Praise lord. ప్రియమైన దేవుని బిడలారా, మనం బైబిల్ గ్రంథంలో యోసేపు గారిని చూసినప్పుడు యోసేపు గారు అన్నల చేత ఎంతగానో ద్వేషించబడ్డాడు. అయితే తీసుకెళ్ళి ఒక లోయలో పడేస్తారు యోసేపును. అప్పుడు యోసేపు ఎంతగానో కన్నీటితో ఏడ్చి దేవునికి మొరపెట్టుకున్నప్పుడు దేవుడు ఆ లోయ నుంచి బయటకు తీసి ఐగుప్తు దేశానికి రాజుగా చేస్తారు. అయితే ఆ యోసేపు చేత అన్నలో పోషించబడతారు. అయితే మన దేవుడు కన్నీటిని నాట్యంగా మార్చే దేవుడు. యోసేపును ఎంతగానో ఆశీర్వదించి రాజుగా చేసిన దేవుడు మన కన్నీటిని కూడా చూస్తూ ఉంటారు. అయితే మనం కన్నీటితో దేవునికి మొరపెట్టుకున్నప్పుడు మనల్ని అన్నిటి నుంచి విడిపించి అన్నిటి మీద అధిపతిగా రాజులుగా దేవుడు చేస్తాడు మనల్ని. అయితే మనం దేవునికి మొరపెట్టుకోవాలి, ఆయనతో సహవాసం చేయాలి, ఆయన్ని ఎప్పుడు.